హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో నేతి బీర చాలా రోజులైందండి. ఆ నేతి బీర ఇంచుమించుగా మనకి టూ టు త్రీ మంత్స్ వరకు మనకి కాపు వస్తుంది. అయితే మనం అప్పుడు వేసుకున్నాం, దాని పూత ఖాతా అయిపోయింది, మళ్ళీ వేసుకున్నాం, మళ్ళీ రెండో దఫా దాని నుంచి వచ్చేయండి. ఇప్పుడు పూత ఇదిగోండి పక్కనే కనిపిస్తుంది కదా, అలాగే కాయ కూడా చూసారా ఎంత బాగుందో, లేతగా చక్కగా. ఇది మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇలాంటి ఒక రెండు చాలండి మనకి, ఏముంది, హ్యాపీగా ఆ రోజు కర్రీ అయిపోతుంది. వారం రోజుల్లో కనీసం ఫోర్ ఫైవ్ డేస్ అయినా మనం పండించిన కూరగాయలు తింటే మనకు సంతృప్తి అండి, అవునా కాదా? మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం పండించినవి మనం హార్వెస్ట్ చేసి అది మనం కూరగాయ చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్. అంటే మనం పండించింది కదా, తృప్తి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you friends.